హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel Telugu stories. ఇవాళ మనం చెప్పుకునే స్టోరీ EGYPT pyramids గురించి. ఈ వీడియోలో 7 ప్రాచీన ఈజిప్ట్ రహస్యాలు వాటి గురించి తెలుసుకుంటాము. మీకు చాలా ఆశ్చర్యం కలిగిస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని తప్పకుండా ఎండ్ దాకా చూడండి. మొట్టమొదటి, మీరు రాత్రివేళ ఆకాశంలో చూస్తే ఒరాయన్ నెబులా పక్కన 3 నక్షత్రాలు వరుసగా ఒకే రేఖపై ఉంటాయి. ఆ 3 నక్షత్రాలు తిన్నగా భూమిపై ఈ 3 పిరమిడ్లను నిర్మించారనే వాదన ఉంది. దీనికి ఆధారాలు లేకపోయినా ఒరాయన్ బెల్ట్కి పిరమిడ్లకు సంబంధం ఉందని చాలామంది నమ్ముతారు. ఒరాయన్ బెల్ట్లోని నక్షత్రాలకు ఒసైరిస్కి సంబంధం ఉందని చెబుతారు. ఒసైరిస్ అంటే ప్రాచీన ఈజిప్ట్ దేవుడు. ఆయన చనిపోయిన వాళ్లకు తిరిగి జన్మ ఇస్తాడని నమ్ముతారు. ఈజిప్షియన్లకు పునర్జన్మపై నమ్మకాలు ఎక్కువ. అందువల్ల ఆ 3 నక్షత్రాలకు పిరమిడ్లకు లింక్ ఉంది అనే డౌట్ ఉంది. రెండో రహస్యం, ఫోరో రాజైన టూటోకాన్ సమాధిని ఓ పెద్ద గదిలో ఉంచారు. 1922లో ఆ గదిలోకి పురాతత్వవేత్త అయిన హోవర్డ్ కార్టర్ తన బృందంతో కలిసి వెళ్ళారు. లోపల వాళ్లకు స్మారక చిహ్నం లాంటి ఒక ఫలకం లభించింది. దానిపై మూసి ఉన్న సమాధిని తెరిచిన వారికి తీవ్రమైన శిక్ష పడుతుంది అని రాసి ఉంది. అది చూశాక హోవర్డ్, ఛ, అంత లేదు, ఇలాంటివి నేను అస్సలు నమ్మను అనడంతో అంతా నవ్వి, అయితే 1930 నాటికి ఆ సమాధి గదిలోకి వెళ్ళిన 22 మంది చనిపోయారు. వారి కుటుంబ సభ్యులకు కూడా చనిపోయారు. అలా ఎందుకు జరిగిందో ఇప్పటికీ తెలియదు. సమాధి గోడలపై, శవపేటికపై రాసిన విషయం వల్లే వారు చనిపోయారని భావిస్తుంటారు. మరి వాళ్ళు ఎంతమంది ఎందుకు చనిపోయారనేది ఇప్పటికీ ఏ శాస్త్రవేత్త కనిపెట్టలేకపోయారు. మూడో రహస్యం, గీజా పిరమిడ్లో రహస్య గదులు. గీజా పిరమిడ్పై ఫోకస్ పెట్టిన పురాతత్వవేత్తలు 1993లో ఉపువాత్ 2 అనే చిన్న రోబోను pyramid లోపలకు పంపారు. దక్షిణం వైపున ఓ చిన్న డోరు ఉంది. దాన్ని దాటి ఆ రోబో లోపలికి వెళ్ళింది. అక్కడ ఖాళీ ప్రదేశం కనిపించింది. కొంచెం ముందుకు వెళ్ళగా అక్కడ మరో డోర్ కనిపించింది. ఆ డోర్ సంగతి ఏంటా అనేది తేలలేదు. దాంతో 2010లో మరింత అప్గ్రేడ్ అయిన జడ్జి రోబోట్ని లోపలికి పంపారు. అది లోపల డోర్ దాటి వెళ్ళగా అక్కడ రాగి కడియాలు లాంటివి కనిపించాయి. అలాగే రెడ్ కలర్ పెయింటింగ్స్ కనిపించాయి. అవి ఎందుకున్నాయో అర్థం కాలేదు. అలాగే ఆ చీకటి గదుల్లో మనుషులు ఎవ్వరూ వెళ్ళకపోయినా మొదటి రోబోట్కి రెండో రోబోట్కి మధ్య ఎవరో వెళ్ళినట్టుగా గోడలపై గీతలున్నాయి.
అవి తాజాగా ఉన్నాయి అని, మరి లోపలికి ఎవరు వెళ్ళి ఉంటారో అర్థం కాలేదు. నాలుగవ రహస్యం, అసలు పిరమిడ్లు ఎలా నిర్మించారు? పిరమిడ్లను చూస్తే కొండల్లాగా ఉంటాయి. నాలుగు వైపులా సమానంగా ఉన్న చతుర్స్మాకార రాళ్లను ఒకదానిపై ఒకటి నిలబెడుతూ పిరమిడ్లను నిర్మించారు. ఆ రాళ్ల మధ్య గ్యాప్ అనేది లేదు. ఆ గ్యాప్ను సున్నపు రాళ్లతో పూడ్చారా అని కొందరు, అలా జరగలేదని మరికొందరు వాదిస్తారు. ఇక ప్రతి pyramid అన్ని వైపులా సమానంగా ఉంటుంది. 4500 ఏళ్ల కిందట వాటిని అంత పర్ఫెక్ట్గా ఎలా నిర్మించారో తెలియదు. పైగా అంత పెద్ద రాళ్లను ఒకదాటిపై ఒకటి నిర్మించేందుకు వాళ్ళు ఏ టెక్నాలజీ వాడారో తెలియదు. పిరమిడ్కి ఒకవైపు ఇసుకను మెట్టలా వేస్తూ, ఆ ఇసుకపై దుంగలను దొర్లిస్తూ, ఆ దుంగలపై రాళ్లను ఉంచి పైకి తీసుకెళ్లేవారని అంచనా ఉంది. మరి అది ఎంతవరకు నిజమనేది ఇప్పటివరకు ఏ శాస్త్రవేత్త కనిపెట్టలేకపోయాడు. నెంబర్ 5, పిరమిడ్లో అంతర్గత రహస్యం. 2016లో ఇన్ఫ్రారెడ్ థర్మోగ్రాఫిక్ పరిశోధన జరిపారు. తద్వారా గీజా pyramid కింద వివరణకు అందని పెద్ద కణాలున్నాయని, అలాగే pyramid పై భాగంలో కూడా అలాంటివి ఉన్నాయని, కింది ఉన్న కణాలను గదులుగా అనుకోవచ్చని, లేదా భూమి లోపల నుంచి వెళ్లేందుకు రహస్య సొరంగ మార్గాలు కూడా అనుకోవచ్చని వీటి గురించి అడిగినప్పుడు egypt ప్రభుత్వం స్పందించేందుకు నిరాకరించింది. ప్రభుత్వం స్పందించి ఏదో ఒకటి చెప్పి ఉంటే పురాతత్వశాస్త్రవేత్తలకు కొంత ఊరటగా ఉండేది. కానీ ఏమీ చెప్పకపోవడంతో ఖచ్చితంగా అక్కడ ఏదో ఉంది అనే అభిప్రాయం వారిలో స్పష్టంగా కలిగింది. ఆరవ రహస్యం, స్ఫింక్స్ని ఎప్పుడు నిర్మించారు? ఇది కూడా ఖచ్చితంగా తెలియని విషయం. పిరమిడ్లు పక్కన సింహం శరీరం మనిషి తలతో ఉండే స్ఫింక్స్ని ఎప్పుడు నిర్మించారని అంతుపట్టని రహస్యంగా మారింది. ఎందుకంటే 19వ శతాబ్దంలో జరిపిన పరిశోధనల్లో స్ఫింక్స్కి మరమ్మతులు చేసినట్లు కనిపించింది. అసలు స్ఫింక్స్ ఎప్పటికీ అనే లెక్కలు వేయగా 8000 ఏళ్ల నాటిది అని అంచనా వచ్చింది. అది నిజం అనుకుంటే egypt చరిత్ర అంతా పురాతనమైనదా అనే ప్రశ్న వస్తుంది. గిజా pyramid వయసు 4500గా చెబుతారు. మరి స్ఫింక్స్ని అంతకంటే ముందు నిర్మించారన్నది తేలలేదు. సో అంతకుముందు ఈ స్ఫింక్స్ పైన ఒక సింహం విగ్రహం తలకాయ ఉందని చాలామంది సూడో ఆర్కియాలజిస్టులు అనుకుంటారు.
సో అది ఎంతవరకు నిజం అనేది ఇప్పటిదాకా అయితే తేలలేదు. కానీ egypt ప్రభుత్వం కూడా ఎప్పుడూ వాటిపై పరిశోధన చేద్దామంటే ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు. సో దాంతో ఇది ఒక అంతు చిక్కని విషయంగా ఇప్పటికీ చెప్పుకోరుతున్నారు. సో పూర్వం 11,000 సంవత్సరాల కిందట ఒక పెద్ద తుఫాన్ వచ్చినప్పుడు ఈ స్ఫింక్స్ అంతా మునిగిపోయిందని అనుకుంటారు. ఆ తర్వాత మెల్లమెల్లగా సో ఒక 5,000 సంవత్సరాల తర్వాత egypt నిర్మాణం టైంలో ఆ కింగు ఎవరైతే ఉన్నారో తను తన చరిత్రని ఎప్పుడూ అందరూ గుర్తుపెట్టుకోవాలి అని అనుకొని తాను ఆ సింహపు తలని నరికేసి తన తలని కొత్తగా విగ్రహాన్ని పేర్చారు అని చాలామంది లోకల్ ఈజిప్షియన్స్ అనుకుంటారు. ఏడవ రహస్యం, గిజా pyramid కాలాన్ని చెబుతుందా? ప్రాచీన ప్రపంచ వింతల్లో ఒకటైన గిజా pyramid కాలాన్ని చెప్పగలదు అనే వాదన ఉంది. దీని నిర్మాణం సూర్య గడియారం లాగా పనిచేస్తుందని అంటున్నారు. రాళ్లలోని గుర్తులపై ఈ pyramid నీడ పడే విధానాన్ని బట్టి గంటల లెక్క తెలుస్తుందని పురాతత్వవేత్తలు చెబుతున్నారు. అలాగని దీన్ని టైం కోసం మాత్రమే నిర్మించలేదని, ఉత్తరాయణం దక్షిణాయనం వంటివి తెలుసుకోవడానికి కూడా దీన్ని ఇలా నిర్మించారని చెబుతారు. తద్వారా రోజులు, నెలలు, సంవత్సరాలు ఈజిప్షియన్లు లెక్కించేవారని అంటారు. ఇందుకు ఖచ్చితమైన ఆధారం మాత్రం లేవు. సో ఫ్రెండ్స్, ఇవాటికి ఇంతే. మళ్ళీ నెక్స్ట్ టైం కలిసేటప్పుడు మరి కొత్త కాన్సెప్ట్తో, కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్స్కి సబ్స్క్రైబ్ కావండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you everyone, thank you so much.